ముకుంద మీకోసం తెచ్చింది నెక్లెస్ మేళా. ఫ్లాట్ 9.99 VA తో నవంబర్ 29 నుండి డిసెంబర్ 7 వరకు హిల్స్ బ్రాంచ్ త్వరలో ప్రారంభం.
SumanTV ప్రేక్షకులకు నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు సుప్రసిద్ధ జ్యోతిష వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున్ శర్మ గారు. వారితో మాట్లాడదాం. సో ఈ డిసెంబర్ నెలలో 12 రాసుల వారి రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయో వారి ద్వారా తెలుసుకుందాం. గురువుగారు నమస్కారం. గురుగారు, డిసెంబర్ నెలలో వృశ్చిక రాశి వారి రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి గురుగారు?
నమస్కారం అమ్మా. తప్పకుండా అమ్మ. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. వృశ్చిక రాశి వాళ్ళకి రాశ్యాధిపతి కుజుడమ్మ. కుజుడు అంటే ఏంటంటే లేట్ పోస్ట్ పోన్ చేస్తుంటారు అన్ని విషయాలు. అంటే ఈరోజు చేద్దామా, రేపు చేద్దామా, ఎల్లుండి చేద్దామని పోస్ట్ పోన్ చేసి ప్రతి పని ఒక ఇల్లు కొనాలనుకున్న పోస్ట్ పోన్ అవుతుంది, ఆ ఇల్లు ధరలు పెరిగిపోతాయి.
ప్రతి పనిలో.
అంటే అన్నీ పోస్ట్ పోన్ చేస్తుంటారు. పోస్ట్ పోన్ చేస్తున్న ఆలోచన సరళిలో కొంత మార్పు రావాలి చాలామందికి కూడా. పోస్ట్ పోన్ చేయటం కూడా ఆలస్యం అమృతం విషయం అంటారు.
అవును గురుగారు,
అలానే నిదానమే ప్రధానమని కూడా అంటారు. అంటే రెండు రకాలు చెప్పారు. అంటే సమయ సందర్భాన్ని బట్టి ఆ రెండు విషయాలు వాడాలి, మారుతూ ఉండాలి.
మారుతూ ఉండాలి మనిషి.
అచ్చం అదే చెప్పకూడదు, అచ్చం ఇదే చెప్పకూడదు. వీళ్ళు కొంత లేట్ చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే కల్ముషం ఏం లేదు, మంచితనం ఉంటుంది, అన్నీ బాగానే ఉంటాయి. కానీ కొద్దిగా కోపపడటం ఒకటి, లౌక్యం తక్కువగా ఉంటుంది. అది అంటే లౌక్యం తక్కువ ఉంటుంది. కొంతమంది డీల్ చేసే అవకాశాలు తక్కువగా ఉంటాయి. అంటే తిప్పుకునే అవకాశాలు తక్కువగా ఉంటాయి. ఇలాంటి విషయాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అయితే ఈ వృశ్చిక రాశి వాళ్ళకు వచ్చేటప్పుడు గ్రహస్థితిని మనం చూసినట్టయితే ప్రధానంగా శుక్రగ్రహం అనేది అనుకూలంగా ఉండటం వల్ల వివాహాది ప్రయత్నాలు సఫలీకృతం కావటం, నూతన వాహనాలు, నూతన వస్తువులు, బంగారు ఆభరణాలు కొనుగోలు చేసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. వాహన ప్రమాదాలు జరగకుండా చూసుకోవాలి. కోపము ఆవేశం తగ్గి ముందుకు వెళ్ళాలి. అలానే గురువు యొక్క ప్రభావాన్ని చూసినట్లయితే గురువు వల్ల బాగా అనుకూలంగా ఉంటుంది. ఆర్థిక స్థితిలో మెరుగుపడతాయి, మొండి బాకీలు వసూలవుతాయి. జీవితాన్ని, లైఫ్ని ఎలా ఎన్హాన్స్ చేసుకోవాలో ఆలోచన చేస్తూ ఉంటారు. అలానే గృహ నిర్మాణము, ఇళ్ళు, ప్లాట్లు, కార్లు, వాహనాలు కొనుగోలు చేసే అవకాశాలు బాగా ఎక్కువగా ఉంటాయి. అంటే లగ్జరీగా ఉండాలనే ఆలోచనలు కూడా బాగా పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
ఓకే గురుగారు.
రాహు యొక్క బలం వల్ల స్థానచలనం జరగటం, ఉద్యోగంలో ప్రమోషన్లు, స్థానచలనం జరిగే అవకాశాలు బాగా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి అక్కడికి ఆ ఊరు వెళ్ళిన తర్వాత కొంత ఇమడలేకపోతుంటారు. అలాంటి విషయాల్లో కొంత జాగ్రత్తగా ఉండాలి. తర్వాత గురువు యొక్క బలం అనేది అనుకూలంగా ఉండి, కేతు యొక్క బలం వల్ల తీర్థయాత్రలు, పుణ్యక్షేత్రాలు తిరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈ రాశికి సంబంధించిన రాశ్యాధిపతి కొంతగా అనుకూలంగా లేడు, కానీ వాహన ప్రమాదాలు జరగకుండా చూసుకోవాలి. వాహనము, కుటుంబ పరంగా కొన్ని ఇబ్బందులు కలగకుండా చూసుకోవాలి. అంటే వృశ్చిక రాశ్యాధిపతి ద్వితీయ స్థానంలో సహజంగా మంచివాడు. అంటే కుటుంబ పరంగా తగాదాలు జరగకుండా చూసుకోవాలి. పిత్రార్జితం మళ్ళీ కలిసి వస్తుంది. రియల్ ఎస్టేట్ కన్స్ట్రక్షన్ విషయంలో చాలా అనుకూలంగా ఉంటుంది. ఇళ్ల నిర్మాణము, గృహ నిర్మాణము, అలానే పొలాలు కొనుగోలు చేయటం, కెమికల్ కంపెనీస్, ల్యాబొరేటరీస్ వల్ల ఉపయోగం కలిగే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. అంటే బంగారు ఆభరణాలు కొనుగోలు చేస్తారు. ఆవేశం అనేది తగ్గించుకుంటే మంచిది. వివాహ ప్రయత్నాలు సఫలీకృతం కావటం, ప్రేమించిన యువతి యువకులు పెద్దలను ఒప్పించి పెళ్లి చేసుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
అంటే అన్నీ కూడా అనుకూలంగా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఆరోగ్యపరంగా మాత్రమే ఇబ్బందులు కలగకుండా చూసుకోవాలి. ఆరోగ్యాన్ని ఫస్ట్ ప్రయారిటీ. యాక్సిడెంట్స్ ఇప్పుడు సహజంగా ఒక కారు ముందు వెళ్తుందని మెంటలెక్కి ఇంకోటి ముందు కారు పోనిస్తుంటాడు. వాడు హారన్ కొట్టినా కూడా ముందుకెళ్ళడు. ఒకడేమో ఫాస్ట్గా వెళ్ళాలని చూస్తాడు, ఆ రెడ్ లైట్స్ దగ్గర ఆగిపోతాడు. అది కూడా మెంటలే. ఒకడు మనకంటే ముందు వెళ్ళాలనుకుంటాడు కదా, చివరికి అక్కడ ట్రాఫిక్ ఉంటుంది, వాడు మళ్ళీ అక్కడ ఆగుతాడు. మన స్లోగా వెళ్ళినా కూడా మనం వెళ్ళి కలుస్తాం. అంటే మెంటలీ డిజార్డర్ లేకుండా ప్రపంచంలో ప్రజలకు ఉండాలి. అదే తగ్గిపోయింది.
చాలా తగ్గిపోయింది.
ఏముంది, గోల్డ్ మెడలిస్ట్ ఐఐటీలో ఎంటెక్ చేసినా, ఐఐటీలో ఎంఎస్ చేసినా, గోల్డ్ మెడలిస్ట్ అయినా వివేకం కోల్పోతున్నారుగా. వివేకవంతులు కాదు వీళ్ళు, జ్ఞానవంతులు కాదు. జ్ఞానం అనేది చదువులో ఉండొచ్చు, తప్పు లేదు, కానీ ప్రాపంచిక జ్ఞానం కూడా అవసరమే. అసలైన జ్ఞానం అదే, అసలైన జ్ఞానం అదే. ఆ జ్ఞానం లేకుండా వివేకం కోల్పోవటంలో ప్రజల యొక్క లక్షణం అది. అందువల్ల చాలా జాగ్రత్తగా ఆలోచన చేసి ఏదో మూర్ఖంగా ఉండకుండా, మొరటుగా ఉండకుండా ప్రపంచంలో అన్ని విషయాల్లో కొంత జాగ్రత్త ఉండాలి. వీళ్ళు కొన్ని రెమెడీస్ చేసుకొని ముందుకెళ్ళ ఆరోగ్యపరంగా ఇబ్బందులు లేకుండా, వాహన ప్రమాదాలు లేకుండా చూసుకోవాలి.
మరి ఏమిటి ఆ రెమెడీస్ గురువు గారు, ఏం ఫాలో అవ్వాలి అంటే?
శరీరే జర్జరీభూతే వ్యాధిగ్రస్తే కళేబిర ఔషధం జాహ్నవీతోయం వైద్యో నారాయణ మంత్రాన్ని నువ్వుల నూనెతోటి శివుడికి అభిషేకం.
నువ్వుల నూనె.
చాలామంది కూడా అడుగుతుంటారు, ఏం గురువు గారు నువ్వుల నూనె శనికే పోస్తారు కదా అని. అవివేకులు చాలామంది ఉంటారు కదా ప్రపంచంలో, వాడికి తెలిసిందే అది అనుకుంటాడు. ఇప్పుడు కొంతమంది ఉంటారు, బీహెచ్ఎల్ నుంచి వనస్థలీపురంకి వచ్చేవాళ్ళు ఇంత దూరమా అనుకుంటారు కొంతమంది. ఎల్బీ నగర్ వచ్చేవాళ్ళు ఎంత దూరమా అనుకుంటారు. హైదరాబాద్ గ్రేట్ మెట్రోపాలిటన్ సిటీ, ఎంత చిన్న పల్లెటూరు కాదు, 3 కిలోమీటర్లు ఉండేదే. ఒక్కొక్క ఊరు పెరుగుతూ ఉంటే 100, 200 కిలోమీటర్లు, 100 కిలోమీటర్లో ఉంటారు ఆ మనిషి. ఇంకా జ్ఞానం కలగని వాళ్ళు చాలామంది ఉన్నారు. వాడు కూకట్పల్లి నుంచి మా ఇంటికి వచ్చేవాడు వనస్థలీపురం ఇంత దూరమా అనుకుంటాడు. నేను అనుకున్న పిచ్చోడా ఏంది మెంటలోడా అనుకున్నా. మెట్రోపాలిటన్ సిటీ 50-60 కిలోమీటర్లు ఉంటుంది. ఇప్పుడు మెగా సిటీ చేశారు, ఇంకా పెద్దదైంది. ఇప్పుడు ఇదేం పల్లెటూరు కాదు, 3 కిలోమీటర్. అప్పుడు వాడు పల్లెటూరులో ఉండాలి. ఆ రెండు పల్లెటూర్లు కూడా 5 కిలోమీటర్లు అయినాయి ఇల్లు కట్టుకొని. ఇలాంటి అవివేకంగా అజ్ఞానం గల వాళ్ళు చాలామంది ఉన్నారు ప్రపంచంలో. పాపం వీళ్ళని చూస్తుంటే చాలా జాలి దయ నాకు బాగా కలుగుతుంది. నిజంగా అయితే ఛానల్లో చెబుతున్నా, వివేకం అనేది పెంచుకోవాలి మనిషి. వివేకం పెంచుకొని నాలెడ్జ్ అనేది పెంచుకోవాలి, బయట తిరగాలి. మగవాడు తిరక్క జడ్డాడంటారు చూడు, మగవాడు తిరగాలి, అన్ని చోట్ల తిరుగుతూ ఉండాలి. తిరుగుతుంటేనే లైఫ్ అనేది ఉంటుంది. ఇక్కడ రేట్ ఎంత, ఈ బంగారం రేట్ ఎంత, వెండి రేట్ ఎంత, ఈ వస్తువు రేట్ ఎంత, ఈ బట్టలు ఎంత, ఇవన్నీ తెలియని వాళ్ళు చాలామంది ఉన్నారు. హైదరాబాద్ 2 కోట్ల మంది ఉన్నారంటే దాదాపుగా నాకు తెలిసిన 25 లక్షల మందికే తెలుసు, 20 లక్షలే, ఇంకా కోటి మందికి తెలియదు.
అవివేకంతో ఉన్నారు.
ఆ అవివేకంతోనే ఉన్నారు, నిజం వాస్తవం. ఎందుకంటే బయట తిరుగుతుంటే సొసైటీలో తిరగాలి, మంచివాడా చెడ్డవాడా, ఈ కార్ రేట్ ఎంత, ఈ బండి రేట్ ఎంత, ఇప్పుడు గోల్డ్ రేట్ ఎంత ఉంది, ఇప్పుడు వెండి రేట్ ఎంత ఉంది, ఈ శారీ ఎంత, బయటికి వెళ్తే డీజిల్ ఖర్చు ఎంత, పెట్రోల్ ఖర్చు ఎంత, టిఫిన్ ఖర్చు ఎంత, డాక్టర్ కన్సల్టేషన్ ఒక్కొక్క హాస్పిటల్లో ఒక్కొక్క రకం ఖర్చు ఉంటుంది, ఇవన్నీ తెలుసుకోవాలిగా. ఇంత అంత అని కాదు.
మనిషి తిరక్క చెడిపోయాడేమో డౌట్ నాకు వచ్చింది.
ఫోన్లోనే అన్నీ తెలుసుకుంటున్నారు కదా గురువు గారు, ఫోన్ త్రూ.
ఫోన్ త్రూ ఎక్కడ తెలియదు, అంత సీన్ లేదు ఇప్పుడు, అంత తెలియదు. కావాలంటే నా దగ్గర కూర్చోబెట్టు, గుంటూరులో ఏం జరుగుతుందో నేను చెబుతాను, హైదరాబాద్లో ఏం జరుగుతుందో, అక్కడ ఎంత ఖరీదు అవుతుంది, ఇక్కడ ఎంత తిరుగుతుంటేనే తెలుస్తుంది. నేను చిన్నప్పటి నుంచి తిరిగిన వ్యక్తి కాబట్టి బాగా ఆలోచన నాకు ఎక్కువ ఉంటుంది.
అదే లోక జ్ఞానం కూడా
లోక జ్ఞానం అంటారు చూసారా, లోక తెలుసుకోవాలి. ఫోన్ ద్వారా తెలియదు, ఫోన్ ద్వారా ఎంతమందికి తెలుసు తెలియదు. ఇప్పుడు మాకు టీవీలో జాతకానికి చెప్పిన వ్యక్తులే ఉదాహరణ అనుకోండి, ఫోన్ చేస్తారు, వాళ్ళేంది మేమేదో శాలరీకి పనిచేస్తున్నట్టు అనుకునే వ్యక్తులు కూడా ఉన్నారు. మాకు ఎలా డబ్బులు వస్తాయి, మేము జాతకం చెప్పి మాకు కన్సల్టింగ్ ఇస్తేనే డబ్బులు. మాదేం గవర్నమెంట్ జాబ్ కాదు, మీదైనా నాదైనా. మీరు పని చేస్తే డబ్బులు వస్తాయి, నేను జాతకం చెప్తే పని వస్తుంది, ఆయన కెమెరా ఆయన పని చేస్తే వస్తుంది.
జాతకం చెప్తే వస్తుంది.
వాళ్ళు అనుకుంటారు ఏదో ఆంధ్రప్రదేశ్ తెలంగాణ గవర్నమెంట్ నుంచి ప్రభుత్వం ఇస్తుందేమో అనుకుంటారు వీళ్ళు. ఇలాంటి వాళ్ళు కూడా ఉన్నారు నా దగ్గర, బొచ్చాడంతమంది ఉన్నారు, ఇలాంటి వ్యక్తులు కూడా ఉన్నారు. ఆలోచన అలా ఉంది ప్రజల్లో. కొన్ని రెమెడీస్ చేసుకొని ముందుకెళ్ళాలమ్మా.
ఏంటి రెమెడీస్? నువ్వుల
నువ్వులు దానం చేసుకోవాలి. ఆరోగ్యపరంగా నువ్వు నూనెతోటి శివుడికి అభిషేకం చేసుకోవాలి. చాలామందికి తెలియదు, పాతకాలంలో పెట్టారు నువ్వు నూనెతో శివుడికి అభిషేకం చేస్తే ఆయు ప్రమాణం పెరుగుతుంది శాస్త్రం. అదమ్మా.
తప్పకుండా గురుగారు, ధన్యవాదాలు గురుగారు, నమస్కారం.
నమస్కారం.